మా ఇంట్లో షటర్స్, మన షెల్ఫ్స్ పర్మనెంట్ కట్టుకుంటే బాగుంటుండొచ్చు.
అంత అక్కడ చెదరొచ్చే అవకాశం ఉంది.
అవును.
మన అక్కడ ఇబ్బంది టూ సైడ్స్ ఎయిర్ తగులుతుంది మీకు.
ఓహో, ఈ వీటిలో అయితే టూ సైడ్స్ ఎయిర్ flow అవుతుంది కాబట్టి ఇలాంటి షెల్ఫ్సే కావాలి మనకు.
ఇలాంటి షెల్ఫ్స్ పెట్టుకున్నాం. ఇలాంటి అయినా పర్లేదు, ఇలాంటివి అయినా కానీ మనకు బాగుంది.
ఓకే, అవి ఓకే. అవంటే కొంచెం ఎక్కువ కాస్ట్లీ ఉంటే ఇలాంటివి పెట్టుకొని లామినేషన్ పెడితే ఇవి ఇట్లా.
ఇది కాస్ట్లీ ఉంటుంది. ఇది మనకి ఎక్కడ 2000 లోపల వస్తుంది. ఇది 5,000 to 6,000 పడుతుంది.
పెద్దవాళ్ళ శిక్ష ఉందా ఇక్కడ? ఐడియా ఉందా?
అవును,
ఒకసారి చూపి. ఒక ఆయన ఓ చంపేస్తుంది పెద్ద. మా దగ్గర కూడా ఉండే, అయితే నర్సాపూర్లోనే పెట్టిపోయిన బుక్స్ చాలా. ఇంకా పెద్ద ఆఫీస్ ఉంది, చూడలేదా మీరు?
ఒక బాబు చదువుకుంటున్నాడు.
చూడలేదు.
అయితే చాలా బుక్స్ అంటే వాళ్ళు అన్ని బుక్స్ ఎట్లా దొరుకుతాయి ఇట్లా?
ఇది ఈడనేమో కబోర్డ్లు లేక
ఒక అబ్బాయి చదువుకున్నాడు మేడం, పెద్ద బాబు.
ఓకే, అర్జెంట్ అయితే టెన్షన్ పడకమ్మా.
ఉంది మేడం. నాకు అన్నీ ఉంటాయి కదా, అందుకని.
మనకు తెలంగాణ కావాల వివరాలన్నీ ఉన్నాయి.
ఈ కలర్ ఉంటుంది సార్.
ఓ భారత రాజ్యాంగం.
నిన్న
మన ప్రోగ్రామ్ ఎవరేం పెట్టనే ఎందుకు మన దగ్గర ఎంత దేవుడు లేని రాజ్యాంగం గమ్మత్ అవుతుంది.
మనకు తెలంగాణ కవుల పుస్తకాలు 108 పుస్తకాలు ఉన్నాయి.
ఏముంటాయి మేడం, 34. ఎల్లో కలర్ ఉంటుంది సార్.
ప్రతి లైబ్రరీలో
చదువుతారు ఆ టైంలో పెడితే ముందే ప్రోగ్రామ్ ఇస్తే
మనకు ఆ హాల్ ఉంది, చాలా పెద్ద హాల్ ఉంది.
ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం ఎలక్ట్రిసిటీ.
ఉంది కదా. ఎందుకంటే మన డిజిటల్గా పెడితే ఇది పెట్టాలి కంపల్సరీ, మస్ట్.
కాకపోతే సెక్యూరిటీ ఒకటి లేదు.
ఇప్పుడు మనము బిల్ ఎస్టిమేట్స్ చేసినప్పుడు దీనికి గ్రిల్ కూడా పెట్టి అది ఎందుకంటే ఈ మన ఇంజనీరింగ్ పార్ట్ అంతా దాంట్లో అవుతాం.
ఇది గ్రిల్ మొత్తం తీసుకోండి. అవును,
మనతో 90 మనం చేసుకున్నాం చిన్న చిన్నవి
ఇంజనీరింగ్ పార్ట్ మొత్తం దాంట్లో వేయండి. మనం ఆ సిఎస్ఆర్ ఫండ్స్లో దాంట్లో తీసేసుకుందాము. ఇంకా మిగతా ఇప్పుడు ఫర్నిచర్ ఇవన్నీ వేరే చూద్దాము. ఇక అవి కానీ మనకు దేనిలో కవర్ కానివి ఏదైనా డోనర్స్ పట్టుకుందాం.
పట్టుకుంటాం.
అది నేనే.
మనకి దీనికి కూడా ఒక వాటర్ ప్లాంట్, ఆరు వాటర్ ప్లాంట్ ఫిక్స్ చేయించుకునే మనం పట్టుకొని పర్మనెంట్ ఉండిపోతుంది. మనకు ఇంత మంచి బిల్డింగ్ ఎక్కడ లేదు మళ్ళీ డీసీఎం తర్వాత ఇదే చాలా బాగా.
లేదు, ఇది ఇప్పుడు ఇది బాగా చేస్తే మెదక్ కన్నా ఇది ఇంకా మంచిగా ఉంది. అంటే దాంట్లో ప్లేస్ ఎక్కువ ఉంది.
ఇక్కడ ఏంటంటే మన నర్సాపూర్లో విజ్ఞానం లెక్క చదివే వాళ్ళు కూడా ఎక్కువ, దీనికి ఎక్కువ పోటీ వస్తారు.
అవును అవును, చేద్దాం.
దీనికి కొద్ది మనం ఫర్నిచర్ తెచ్చి పెట్టండి.
ఫర్నిచర్ మనం దేని కింద పెట్టుకోవచ్చు ఇప్పుడు?
మనకు ఫర్నిచర్ విత్ ఇన్ 1 lakh కాబట్టి కొటేషన్ కూడా టేకప్ చేసుకుంటాం.
అంతే, మరి అది చూడు.
చాలా ఇది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీరు ఎంతో చదివే ఇది యాక్చువల్గా ఏంటంటే మేడం, తెలుగు ఉపన్యాసం ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది.
ఈ రూమ్ ఏంటి, దేనికోసం
చేంజ్ ఈ పద్ధతి మనం ఇప్పుడు మీరు బాగా
అలా లోపల
ఈ కంప్యూటర్ స్టేషన్.
ఇవన్నీ
స్క్రీన్ పెట్టుకొని ఇక్కడ మనం
పార్టీషన్ గ్లాస్ పార్టీషన్ వేసేసి
చేయించు ఏసీ ఫిట్ చేసేస్తే సిస్టమ్స్ పెట్టుకుంటే బాగుంటుంది.
సిస్టమ్స్.
గుడ్ మార్నింగ్ అందరికి. ఏంటి ఇందరు వస్తారా డైలీ మీరు?
డైలీ వస్తారు.
లేదా దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు?
ఈ అబ్బాయి ఈ అబ్బాయి.
అవుతుందంట. అయ్యో మళ్ళీ పోస్ట్పోన్ అంటున్నారు ఏమో.
అంటే అది ఆ రోజు వేరే మ్యాచ్ అయింది.
క్లాష్ వస్తుంది. రైట్. అయినా ఎక్కువ రోజులే పోస్ట్పోన్ కాదు.
ఎందుకంటే ఆల్రెడీ అంతా రెడీ అయి ఉంటుంది కాబట్టి ఏదో ఒక వెంటనే చేస్తాను.
అంటే ఒకసారి
చైర్స్ టేబుల్స్
దానికోసమే వచ్చాను, చూడలేదు.
కొన్ని కాంపిటీషన్ కాంపిటీషన్ సేమ్ లేదు, బుక్స్ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు బుక్స్ ఏం కావాలి, మొదటి బుక్స్ ఏం కావాలి,
ల్యాప్టాప్స్ తెచ్చుకుంటారు.
కింద కూడా పెట్టింది, కింద కూడా పెట్టింది.
బుక్స్ బుక్స్
వాళ్ళకి ల్యాప్టాప్స్ తెచ్చుకొని చేసుకుంటారు సార్, వైఫై అది.
ఓకే, అదే అది వైఫై పెట్టిద్దాము మనం.
బుక్స్
కావాలంటే
అక్కడ వెళ్ళండి, అక్కడ.
బుక్స్ ఉంటుంది కదా.
బుక్స్ ఏం లేవు.
గ్రూప్ 2 బుక్స్ ఏం కావాలి? పాత కొత్త
ఒకసారి రాయి
ఏంటి కరెంట్ అఫైర్స్ గురించి బుక్స్ మీరు అడిగేది అంతే కదా?
గ్రూప్ 2 బుక్స్ కానీ కొత్త కొత్త కానీ.
అవును అవును. అంటే కరెంట్ అఫైర్స్ గురించి అడుగుతున్నారు బుక్స్.
అట్లే.
అవును,
అవి రాటి రిజిస్టర్ ఉంటుంది, మీకు కావాల్సిన రాయండి.
గ్రూప్స్ కూడా రాయలేదు.
మీకు ఏమేమి కావాలో దాంట్లో రాయండి, నేను ఇమీడియట్గా అవి మీకు సప్లై చేపిస్తాను. ఎందుకంటే ఉన్నదే లైబ్రరీ మీ దాంట్లోకి ఉపయోగపడటానికి కదా.
వస్తుంది
తప్పకుండా.
టీవీ కూడా పెడితే గవర్నమెంట్ టీవీ కూడా పెడితే గవర్నమెంట్ ఇస్తారు.
అవును అవును, అదంతా ఇట్లా అయింది ఇక మధ్యలో. ఇప్పుడు ఇప్పుడే కదా కొత్తగా నాకు ఇచ్చేది పోస్టు, ఇవన్నీ చూస్తున్నా. అందుకే ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏం చేయాలి అనేది అదే తీసుకుంటున్నా, ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నా.
ఒకటి సరస్వతి విగ్రహం, ఒకటి రాజా రామ్మోహన్ రావు విగ్రహం, చిన్న చిన్న ఓ నాలుగు ఉన్న
పెడతాము ఇక్కడ స్పెషల్గా దానికి స్పేస్ ఉంది,
మేడం ఇంతకుముందు కింద చూసారు, మన మెట్ల పక్కకు ఉన్నది.
ఆ ప్లేస్లో బాగుంటుంది, అక్కడ మంచిగా ఉంటుంది కింద.
కింద మెట్ల పక్క.
కిందనే ఆ గేట్ లోపలికి ఎంటర్ కాగానే ఒక నాలుగు గులాబ్ ఏదో ఏవైనా గన్నేరు పువ్వులు అయినా సరే ఓ నాలుగు పూలు అమ్మి వచ్చేటప్పుడు తెస్తుంది. తెచ్చి పెడితే అదొక.
బాగుంటుంది.
అది కూడా చూస్తున్నాను.
వాష్రూమ్ కూడా
వాళ్ళ
వాష్రూమ్ చాలా ఇంపార్టెంట్. మొన్న తను వచ్చింది అక్కడికి 20 తారీఖు నాడు వచ్చాను, చాలా ఇబ్బంది అవుతుంది ఆ లేడీస్కి అయితే, మరీ ఇబ్బంది అవుతుంది.
నేను చెప్పిన. అమ్మాయిని అయితే ఆ సార్
అదే అక్కడ గ్రామ పంచాయతీ అని పంపిస్తున్నారు మేడం, ఇట్లా ఇట్లా అవుతుంది అంటే, మరీ ఇంత బిల్డింగ్ అంటే ఫస్ట్ అవి కట్టాల్సి మరి అట్లా ఎట్లా చేసిండ్రు అది చూద్దాం ఇమీడియట్గా.
అట్లా పంపించాలి.
స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ నర్సాపూర్ గ్రంథాలయాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. గ్రంథాలయము బిల్డింగ్ వర్క్ అయితే చాలా ఉన్నది, 50% కూడా కంప్లీట్ కాలేదు. అదేవిధంగా పుస్తకాలు కొరత ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ముఖ్యంగా మరి వారికి కావలసిన మెటీరియల్ కావాలని అడగడం జరిగింది. అదేవిధంగా మరి వాటర్ ఫెసిలిటీ కానీ వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ కొంచెం ఇబ్బంది ఉంది. అవి రెండు తొందరలోనే అతి తొందరలో చేస్తాం. బుక్స్ గురించి అయితే ఒక 1 వీక్లోనే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఫర్నిచర్ అయితే ఏమీ లేదు, ఫర్నిచర్ లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉంది వాళ్ళకి. కాబట్టి ఫర్నిచర్ కూడా వాళ్ళు అడగడం జరిగింది. ఫర్నిచర్ కూడా ఈ 15 డేస్లో మేము సమకూర్చడం జరుగుతుందని చెప్పి మరి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు వైఫై కనెక్షన్ అడుగుతున్నారు, అది కూడా వీలైనంత త్వరగా మేము ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాము.
మనకి 7 to 8 months అయిపోయింది సార్, 4 months అయింది.
చాలా మంది పాఠకులను రప్పించవచ్చు.
లైబ్రరీ పెండింగ్ ఉన్న విలేజ్లో పెడదామని ఆలోచనతో చేపించి.
ఈ నర్సాపూర్ ఎక్కువ మంది రావాలని.
అదే అదే
అయితే ఇక్కడ గతంలో చూసినట్టయితే ఎక్కువ ప్రజలు, విద్యార్థులు, యువకులు లైబ్రరీని ఉపయోగించుకునేవారు.
సద్వినియోగం.
ఈరోజు చూస్తే ఒక 10 నుండి 15 మంది వరకే వస్తున్నారని నాకు తెలిసింది. నేను వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు రాకపోవడానికి కారణం ఏంటంటే ఫెసిలిటీస్ లేవు, కూర్చోవడానికి మినిమం కనీసం కుర్చీలు కూడా లేవు కాబట్టి వాళ్ళు వచ్చి కూర్చొని చదువుకోవడానికి అవకాశం లేదు కాబట్టి రావడం లేదని తెలుసుకోవడం జరిగింది. అందుకే ముఖ్యంగా నేను ఫర్నిచర్కు తర్వాత పుస్తకాలకి ప్రాముఖ్యతనిచ్చి ఇది 15 రోజుల్లో వాటిని సమకూర్చడానికి ప్రయత్నం.
విద్యార్థులు పెద్ద ఎత్తున సద్వినియోగం చేయాలి.
విద్యార్థులకు కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, జరిగిన ఇబ్బందులకు మరి అతి తొందరలో వాటికి ముగింపు పలికి అన్ని వారికి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మీరందరూ గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
అందరు కూడా పెద్ద ఎత్తున వచ్చి గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకుని వారు వారు చదువుల్లో ఉన్నత స్థాయిలోకి వెళ్ళి అదేవిధంగా ఉద్యోగాలు పొంది మరి తెలంగాణ రాష్ట్రంలో మంచి భవితవ్యాన్ని వాళ్ళు పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.